ప్రభుత్వ రంగ సంస్థలలో ఉద్యోగాలు. పంజాబ్ మరియు సింధ్ బ్యాంక్ BEL మిధానిలో నోటిఫికేషన్లు. న్యూఢిల్లీ వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేశాయి. పంజాబ్ మరియు సింధ్ బ్యాంక్, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ BEL మరియు మిశ్ర ధాతు నిగమ్ Midhani లలో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు కింద ఇవ్వబడ్డాయి. పంజాబ్ మరియు సింధ్ బ్యాంక్లో ఏడు వందల యాభై లోకల్ బ్యాంక్ ఆఫీసర్ పోస్టులు. పంజాబ్ మరియు సింధ్ బ్యాంక్ దేశవ్యాప్తంగా ఏడు వందల యాభై లోకల్ బ్యాంక్ ఆఫీసర్ ఎల్బీఓ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సంబంధిత విభాగంలో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థుల వయసు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు వయసులో సడలింపు ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు రూ. నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నుంచి రూ. ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై వరకు వేతనం లభిస్తుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు రూ. ఎనిమిది వందల యాభై కాగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు రూ. వందగా ఉంది. ఎంపిక రాత పరీక్ష ద్వారా జరుగుతుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. బీఈఎల్లో ఇరవై ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులు. ప్రభుత్వ రక్షణ రంగ సంస్థ అయిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ BEL బెంగళూరులో తాత్కాలిక ప్రాతిపదికన ఇరవై ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హత గల అభ్యర్థులు బీఈ లేదా బీటెక్తో పాటు పని అనుభవం కలిగి ఉండాలి. గరిష్ట వయసు ముప్పై ఐదు ఏళ్లు. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు దివ్యాంగులకు వయసులో సడలింపు ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు రూ. నలభై వేలు నుంచి రూ. యాభై ఐదు వేలు వరకు వేతనం లభిస్తుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు రూ. నాలుగు వందల డెబ్బై రెండు. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూల ద్వారా జరుగుతుంది. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. మిధానిలో అసిస్టెంట్ పోస్టులకు వాక్ ఇన్ ఇంటర్వ్యూలు. హైదరాబాద్లోని మిశ్ర ధాతు నిగమ్ లిమిటెడ్ Midhani వివిధ విభాగాల్లో యాభై అసిస్టెంట్ పోస్టుల భర్తీకి వాక్ ఇన్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. Metallurgy, mechanical, electrical, chemical, fitter, electrician, turner మరియు వెల్డర్ విభాగాల్లో ఈ ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు బీఎస్సీ, డిప్లొమా లేదా ఐటీఐ అర్హత గల అభ్యర్థులు హాజరు కావచ్చు.
అభ్యర్థుల గరిష్ట వయసు ముప్పై ఐదు ఏళ్లు. వేతనం నెలకు రూ. ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందలు నుంచి రూ. ముప్పై రెండు వేల ఆరు వందల నలభై వరకు ఉంటుంది. ఇంటర్వ్యూలు సెప్టెంబర్ ఎనిమిది నుంచి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వరకు Midhani కార్పొరేట్ ఆఫీస్ ఆడిటోరియం, హైదరాబాద్లో జరుగుతాయి. విశాఖపట్నంలోని క్యాన్సర్ ఆస్పత్రిలో లేడీ కేర్ టేకర్ పోస్టులు. విశాఖపట్నంలోని హోమీ భాభా క్యాన్సర్ ఆసుపత్రి ఒప్పంద ప్రాతిపదికన నాలుగు lady care taker, security guard పోస్టుల భర్తీకి వాక్ ఇన్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. ఇంటర్మీడియట్తో పాటు పని అనుభవం ఉన్న మహిళలు ఈ పోస్టులకు అర్హులు. ఎంపికైన వారికి నెలకు రూ. పంతొమ్మిది వేల మూడు వందలు వేతనం లభిస్తుంది. ఇంటర్వ్యూ ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్, విశాఖపట్నంలో జరుగుతుంది.